రిజిస్ట్రేషన్ చార్జీలు పెంపుతో చిలకలూరిపేటలో స్పీడ్ అందుకున్న రిజిస్ట్రేషన్లు. ఇక పూర్తి సమాచారం మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిజిస్ట్రేషన్ ఛార్జీలను రేపటి నుంచి పెంచనుంది. ఈ క్రమంలో పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం చిలకలూరిపేట పట్టణంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్లు శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట నుండి వేగం పుంజుకున్నాయి. భూములు కొనుగోలుదారులు రిజిస్ట్రేషన్ల కోసం తొందరపడుతున్నారు. దీంతో రిజిస్ట్రేషన్ సంఖ్య కూడా బాగా పెరుగుతుంది. చిలకలూరిపేట కార్యాలయంలో నేడు కొనుగోలుదారులు ఎక్కువ సంఖ్యలో హాజరవడం జరిగింది.
ప్రశాంత్.
చక్కగా అమ్మవారి గుడిలో కూర్చోండి. మీకు అందరికీ కూడా ఉంది, కొంచెం కూర్చోండి అక్కడ. కూర్చుంటేనే మీకే మంచిది.